ఏమోలా?
కడప పార్లమెంటు మెంబర్ అవినాష్ రెడ్డి గారు మాట్లాడుతూ అవగాహన లేకుండా, రాజ్యాంగాన్ని తెలియకుండా ఆయన పార్లమెంటు సభ్యుడు కావడమే కడప ప్రజలు దురదృష్టకరం. ప్రతిపక్ష హోదా అనేది ప్రజలు కల్పించే హోదా, అంతేగాని మీరేదో దౌర్జన్యంగానో నేను ప్రతిపక్ష హోదా ఇవ్వకపోతే అసెంబ్లీకి రా, మాట తప్పను మడమ తిప్పనని, మాట తప్పినావు మడమ తిప్పావు. నువ్వు నేను అసెంబ్లీకి అడుగు పెట్టను ప్రతిపక్ష హోదా వచ్చేంత వరకు అని చెప్పావు. సిగ్గు లేదా ఈ దినం నువ్వు పోవడం? నువ్వు ఎలక్షన్ బై ఎలక్షన్ వస్తాయని చెప్పి ఎలక్షన్లో ఓడిపోతావనే భయంతో నువ్వు ఈ దినం పోయి అటెండెన్స్ చేసుకున్నావు. అంతేగాని నీకు ప్రతిపక్ష హోదా కావాలని నిజంగా ఉంటే నువ్వు ఎందుకు పోవాల్సి వచ్చిందో చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ దినం మా పవన్ కళ్యాణ్ గారు ప్రతిపక్ష హోదా అడిగేదానికి హక్కు ఉంది. ఎందుకంటే వాళ్ళకు 21 మంది ఎమ్మెల్యేలు అయ్యారు. నువ్వు 11 మంది ఎమ్మెల్యేలతో నీకు ఏ విధంగా ప్రతిపక్ష హోదా వస్తుంది? ప్రతిపక్ష హోదా కావాలంటే ఈ దేశంలో రాజ్యాంగం ప్రకారం మీకు రాదు. మీరు ఇతర దేశాలకు పోయి ఆ దేశాల్లో ఏమన్నా నిలబడితే ఓటు శాతంను బట్టి ప్రతిపక్ష హోదా ఇస్తారేమో తెలియదు, కానీ ఈ దేశంలో మెంబర్స్ని బట్టే ప్రతిపక్ష హోదా ఇస్తారు. కాబట్టి నీకు అది కూడా అవగాహన లేకుండా నువ్వు ఏదో మాట్లాడాలా, నువ్వు జగన్మోహన్ రెడ్డికి సపోర్టుగా మాట్లాడాలని చెప్పి మాట్లాడుతున్నావే తప్ప ఇంకోటి కాదని మేము చెప్తున్నాం. ఎందుకంటే నీకు మాట్లాడే హక్కే లేదు. నువ్వు సొంతం జగన్మోహన్ రెడ్డి చిన్నాను చంపిన హంతకునివి, నువ్వు హంతకుని లిస్టులో ఉన్నావు. నువ్వు కూడా మా నాయకుల గురించి మా పార్టీల గురించి మాట్లాడితే నువ్వు అంతకన్నా అవహేళనంగా ఒకటి ఉండదు. మేము చెప్తున్నాం, మేము మాట తప్పము మడమ తిప్పము. మా నాయకుడు అదనం చెప్పాడు, నేను మరలా సీఎం అయితేనే ఈ అసెంబ్లీకి అడుగు పెడతానని చెప్పాడు. ఆ విధంగా అడుగు పెట్టాడు. నువ్వు ఎందుకు లేదు, నీకు సిగ్గు లేదా? నువ్వు మాట తప్పిన మాట ఈ దినం తప్పి మరలా ఏందో నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వాలా? ప్రతిపక్ష హోదా ఎందుకు ఇస్తారండి? పవన్ కళ్యాణ్ 21 మంది ఉన్నారు అక్కడ ఎమ్మెల్యేలు, వాళ్ళకి ఇస్తారు. రాజ్యాంగంలో ఏది ఉంటే అది చేస్తారు. కానీ నీ ఇష్టం వచ్చినట్టు బలవంతం చేసో బెదిరించో ఇంకోటి చేస్తే ఎవరు కూడా ఒప్పుకోరు. నీకు ప్రజలు బుద్ధి చెప్పారు, ప్రతిపక్ష హోదా అవసరం లేదు, నువ్వు పనికిరావని చెప్పి నేను ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేస్తే సిగ్గు లేకుండా ప్రతిపక్ష హోదా ఇస్తే మా అన్న చించేస్తాడు. ఏం చించుతాడు? సీఎంగా ఉండేప్పుడే ఏం చించలే, మీ అన్న చించింది ఏంది చెప్తే ఒకసారి వాళ్ళ సొంతం చిన్నాన్ని చంపారు, వాళ్ళ అక్క చెల్లెలకు మోసం చేశారు. ఏం చేశాడంటే ఎవరికి మేలు చేశాడని మీ అన్నకు ప్రతిపక్ష హోదా ప్రజలు ఇస్తారు అని నేను అడుగుతున్నా. కాబట్టి ప్రజలు కూడా విఘ్నులు, వాళ్ళకు తెలుసు ఇతనికి ప్రతిపక్ష హోదా కాదు అంతకన్నా అధ్వానంగా ఇవాళ ఆ 11 మంది కూడా కొంతమంది మోసం చేసి మీరు గెలిచారు తప్ప ఇంకోటి కాదు.
మేము తెలుగుదేశం పార్టీ ఆ దినం ఏం చెప్పిందో అవన్నీ కూడా ప్రజలకు చేస్తాం. మీతో ప్రతిపక్షంతో ఒక మాట కూడా మేము అడిగించుకోమని చెప్పి మేము తెలియజేస్తున్నాం. మీరు పగడ్బలాలు మాట్లాడద్దు, ఎందుకంటే మీరు మాట్లాడే నైతిక హక్కు లేదు. ఇదే విధంగా రాజీనామా చేయండి అని చెప్పి అడిగే హక్కు కూడా లేదు. ఇదే విధంగా పద్మనాభం గారు నేను పేరే మార్చుకుంటాను, నా ఇంటి పేరే మార్చుకుంటానని ఆయన గెజెట్లో కూడా ప్రకటించుకున్నాడు. ఆ విధంగా నువ్వు కూడా మార్చుకోవడానికి రెడీ అయినావా అని మేము అడుగుతున్నాము. మా నాయకులు ఎప్పుడు పెట్టినా, అర్ధరాత్రి పెట్టినా ఇప్పుడున్నే మెజార్టీకి డబుల్ మెజార్టీతో గెలుస్తారు. నువ్వు నిజంగా నీకు ఆ ధైర్యము దమ్ము ఉంటే నీ పులివెందుల్లోనే ఓడిపోతావని చెప్పి ఈ దినం నువ్వు పోయి సంతకం అసెంబ్లీలో పెట్టావు. నువ్వు ఆ దినం ఏమో చెప్పావు? నేను మాట తప్పను, మడమ తిప్పను, నేను అసెంబ్లీకి రాను ప్రతిపక్ష హోదా వచ్చినంత వరకు అని చెప్పి కోర్టులో పోయావు. ఇంకొక విధంగా కూడా ప్రయత్నం చేసావు. అయితే ఈ దినం నువ్వు ఎందుకు పోయి సంతకం పెట్టావు అంటే నీకు ధైర్యం లేదు, దమ్ము లేదు, నువ్వు చెప్పేదంతా పగటిబలాలు తప్ప ఇంకొకటి కాదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు, నువ్వు ఇప్పటికైనా తెలివి తెచ్చుకో. మా నాయకులతో పోటీ పడాల్సిన అవసరం లేదు. మా నాయకులు ఒక సిద్ధాంతంతో పనిచేసే నాయకులు కాబట్టి వాళ్ళు ఎప్పుడైనా ఏదైనా ప్రజలకు మేలు చేసేదానికే ప్రయత్నం చేస్తారు. నీ మాదిరి అన్నీ కూడా తప్పుడు మాటలు మాట్లాడి నువ్వు అక్క చెల్లెళ్ళకే మోసం చేసిన వ్యక్తివి, నువ్వు మాట్లాడే హక్కే లేదని చెప్పి తెలియజేస్తుంది.